భయభ్రాంతులకు గురిచేసి టీడీపీ గెలవాలని చూస్తుందన్నారు YCP MLA Namburi Shankarrao. TDP అభ్యర్థి భాష్యం ప్రవీణ్ వచ్చిన తర్వాత దాడులు, దౌర్జన్యాలు పెరిగాయని, పార్టీ కార్యాలయం తగలబెట్టిన దోషులను దోషులను ఏ పార్టీకి చెందిన వారైనా కఠినంగా శిక్షించాలని కోరారు. చిటికేస్తే వైసీపీ కార్యాలయం, ఇల్లు ధ్వంసం చేస్తామని టీడీపీ అభ్యర్థులు బెదిరిస్తున్నారని ఆయన తెలిపారు. కొత్త అభ్యర్థి ప్రవీణ్ కంటే గత అభ్యర్థి కొమ్ములపాటి శ్రీధర్ బెటర్ అని నియోజకవర్గ ప్రజలు అనుకుంటున్నారని ఆయన తెలిపారు. ఈ ఎన్నికల్లో ప్రజలు మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని శంకర్రావు హెచ్చరించారు.
తెలుగుదేశం పార్టీ పందిరి కొంత తగలబడింది. మరి అది వాళ్ళే తగలబెట్టుకొని వైసీపీ మోకలు తగలబెట్టారని చెప్పి ఆరోపణలు చేయడం జరిగింది. మరి రాత్రి పదకొండున్నర దాకా కూడా జనం ఉన్నారంట అక్కడ. ఐదు నిమిషాల్లో జనం ఎటుపోయారు? దాంట్లో ఉన్న బళ్ళు కానీ చైర్స్ కానీ ఏమైనా పక్కకి ఎట్ట వేసుకోవచ్చు. మరి ఇది ఎట్ట తగలబడింది ఒకసారి గమనించాలి. మరి దాని మీద డిపార్ట్మెంట్ కూడా ఇన్వెస్టిగేషన్ చేసి ద్రోహులని కఠినంగా శిక్షించాలి. దీంట్లో ఎటువంటి విభేదం లేకుండా కూడా ఎవరైనా సరే ఒకళ్ళు వాళ్ళే చేసుకొని మా పార్టీ మీద నెపం వేయటం ఎంత దారుణం అంటే, మొన్నే రీసెంట్గా ధర్మకోటలో మా పార్టీ ఆఫీస్ తగలబెట్టారు. ఉదయం పూట తొమ్మిదింటికి తగలబెట్టి రెడ్ హ్యాండ్గా దొరికారు వాళ్ళిద్దరూ.